ఉద్యోగులకు ఉద్యోగులకు పీ ఫోర్ నిర్బంధం కాదు, స్వచ్ఛందమే. బలవంతం చేస్తున్నట్లు విపక్షాలు తప్పుడు ప్రచారం. పథకం వైస్ చైర్మన్ కుటుంబరావు. పేదరిక నిర్మూలన కోసం రూపొందించిన పీ ఫోర్ కార్యక్రమం పూర్తిగా స్వచ్ఛందమని Swarnandhra P four foundation vice chairman P H C H Kutumbarao పేర్కొన్నారు. ఈ పథకంపై విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయన్నారు. ఇందులో ఎవరినీ బలవంతంగా చేర్చడం లేదని, పూర్తిగా స్వచ్ఛందంగా కార్యక్రమాన్ని చెప్పారు. మార్గదర్శకులుగా నమోదు కావాలని ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులపై జిల్లా విద్యాధికారులు ఒత్తిడి చేస్తున్నారనే ఆరోపణలో వాస్తవం లేదని, ఇష్టమైన వారు మాత్రమే పాలు పంచుకోవచ్చన్నారు. ఎవరైనా బలవంతం చేస్తే సంబంధిత అధికారులకు, ప్రభుత్వానికి సమాచారం ఇవ్వొచ్చని కూడా ఆయన సూచించారు. పీ ఫోర్ను ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ అధికారులు స్వచ్ఛంద కార్యక్రమంగానే చూడాలని, బలవంతం లేకుండా పనిచేయాలని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేస్తుందని చెప్పేసి చెప్పారు. అందువల్ల టీచర్లు కావచ్చు, మిగిలిన ఉద్యోగులు కావచ్చు, పీ ఫోర్ అనేది మ్యాండేటరీ అయితే కాదు, నిర్బంధం కాదు, స్వచ్ఛందమే. మీ ఇష్టం కావాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు, లేకపోతే లేదని చెప్పేసి తేల్చి చెప్పడం జరిగింది ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.